Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తున్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే వడ్డీపల్లిలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four fifty rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Six hundred rupees to seven fifty rupees first quality. ఇక నెక్స్ట్ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్లు చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Vaddipalli fifteen K G box top rate. ఇక చింతామణి ఇక చింతామణిలో చూసుకుంటే పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality Chintamani. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే చింతామణిలో ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. Four fifty rupees to five eighty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ రేట్ పడింది. Six hundred rupees top rate Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.